ఖబర్దార్ మంత్రి కొండ సురేఖ జిందాబాద్! బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్! బహుజన్ సమాజ్ జిందాబాద్, జిందాబాద్! కొండ సురేఖ గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీద చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకొని బహిరంగ సమాధానం చెప్పాలని జనగాం జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ! జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ! జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ! జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ! వర్ధిల్లాలి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి డాక్టర్ ఆర్ఎస్ జిందాబాద్, బహుజన్ సమాజ్ పార్టీ! వర్ధిల్లాలి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం! ఆర్ఎస్పీ గారి రెండు నిమిషాలు ఆగండి. ఓ రెండు నిమిషాలు ఆగండి సార్. ఒక రెండు నిమిషాలు. ఒక రెండు నిమిషాలు. ఎందుకు నెట్టేస్తున్నారు? ఎందుకు నెట్టేస్తున్నారు? సరైన పద్ధతి కాదు ఇది. మంత్రి కొండా సురేఖ గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చేసిన వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
లేదా ప్రజాస్వామ్యంలో సార్ ఏంటిది? ఆ, ఏంటి సందర్భం? మీటింగ్ కాదు, మేము శాంతియుత నిరసన చెప్తున్నాం.
భారత రాష్ట్ర సమితి రానున్న పార్లమెంట్ ఎలక్షన్లలో పొత్తు పెట్టుకునే సందర్భాన్ని మన కాంగ్రెస్ పార్టీ మంత్రి కొండా సురేఖ గారు ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ డాక్టర్ ఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీద చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని చేస్తా ఉన్నాం. ఈరోజు.
గూండాయిజం, గూండా రాజకీయాలు, రాష్ట్ర రౌడీ రాజకీయాలు విడ్డూరం. ఎందుకంటే గుండా రాజకీయ రౌడీ రాజకీయం చేసే వాళ్ళు తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు ఎవరనే విషయాన్ని తెలంగాణ ప్రజలకు స్పష్టమైన అవగాహన కలిగి ఉన్నారు. ఏ ఈ విధంగా చేసిన వ్యక్తి జనగామ జిల్లా తరఫున, బహుజన్ సమాజ్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీని ఏ ఏ వాడలో కూడా తిరగనీయకుండా బొంద పెడతామనే విషయాన్ని లో బహుజన్ సమాజ్ పార్టీ బలంగా తయారైంది. కాంగ్రెస్ నామరూపాలు లేకుండా పోయింది. కాబట్టి ఈ రోజు బీఆర్ఎస్ బీఎస్పీ పొత్తు పెట్టుకుంటే బీఎస్పీ ఎక్కడ బాధపడుతుందో అనే ఉద్దేశంతో వీళ్ళు కావాలని బహుజన్ సమాజ్ పార్టీ నాయకులను, బహుజన సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఈ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకు మంత్రి గారు ఈ విధంగా ఏం ఆలోచించారో తెలియక పిచ్చెక్కి గుండాయిజం, రాజకీయ రౌడీయిజం చేస్తున్నారనే ఆరోపణలు ఈ విధంగా చేయడం సరికాదు. ఎందుకంటే రాజకీయ గూండాయిజం, రాజ రౌడీయిజం చేసింది ఎవరో తెలంగాణ ప్రజలకు ముందే తెలుసు. దయచేసి ఒకటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీద చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకొని బహుజన సమాజానికి వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పకపోతే బహుజన సమాజ్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. జై భీమ్.
జై భీమ్.